Hello all, welcome to my channel. All is well. My name is Josh. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈ వీడియోలో మీ అందరికీ ఒక మంచి ప్రదేశాన్ని చూపించబోతున్నా. అదే munjuluru waterfalls. వర్షాకాలం స్టార్ట్ అయింది కదా, రీసెంట్గా వర్షాలు కూడా పడినాయి. అందుకే నేను మా బ్యాచ్తో కలిసి చిల్ అవుదామని, అంతేకాకుండా మీకు కూడా చూపిద్దామని వెళ్ళాం ఇక్కడికి. కనిపిస్తున్నారు కదా, వీళ్ళే నా ఫ్రెండ్స్. మేము ఐదుగురం కలిసి ఈ munjuluru waterfalls వెళ్తున్నాం. ముందుగా ఈ munjuluru waterfalls ఎక్కడున్నాయంటే వెస్ట్ గోదావరి, ఇప్పుడు ఏలూరు డిస్టిక్ అయింది. ఈ waterfalls వెళ్ళడానికి మనకి మెయిన్గా రెండు దారులు ఉన్నాయి. ఒకటి జంగారెడ్డిగూడెం నుంచి బుట్టాయిగూడెం మీదుగా, ఇంకొకటి కొయ్యలగూడెం వైపు. ఎటు నుంచి వెళ్ళినా మనం కన్నాపురంలో కలుస్తాం. మనకి ఇక్కడ మెయిన్ కన్నాపురం. కన్నాపురం నుంచి మనం ఉత్తరానికి వెళ్ళాలి. ఎగ్జాక్ట్లీ పద్దెనిమిది కిలోమీటర్లు ఉంటుంది కన్నాపురం నుంచి మన డెస్టినేషన్ ప్లేస్ munjuluru waterfalls. ఇప్పుడు కనిపిస్తుంది కదా, దీన్ని గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఈ దారి నుంచి ఇంకొక waterfalls ఉంది. ఈ దారి నుంచి వెళ్తే మనకి upparilli waterfalls అని ఇంకొక waterfalls కనిపిస్తుంది. అది ఇప్పుడు మనం వెళ్ళేదానికంటే చాలా బాగుంటుంది, కానీ అక్కడికి వెళ్ళడం చాలా డేంజరస్. దానిని మనం తర్వాత విజిట్ చేద్దాం. ప్రస్తుతానికి మనం ఈ munjuluru waterfalls వెళ్దాం. ఇప్పుడు మనం ఉన్న ప్రాంతం అంతా ఏజెన్సీ ఏరియా అనమాట, అదే ఫారెస్ట్ ఏరియా అనమాట. సో ఇక్కడ వర్షపాతం అనేది చాలా ఎక్కువ. హెవీ రెయిన్స్ వచ్చినప్పుడు ఇక్కడ ఈ చిన్న వంతెన కనపడుతుంది కదా, ఈ వంతెన మీద నుంచి వాటర్ ఫ్లో అనేది వెళ్తుంది. ఇదంతా మెట్టలు కొండ ప్రాంతం కదా, భారీ వర్షాలు ఉన్నప్పుడు ఈ బ్రిడ్జ్ మీద వాటర్ ఫ్లోని మనం ఈ సైడ్ నుంచి ఆ సైడ్కి వెళ్ళాలంటే చాలా కష్టం, అంత ఎక్కువగా ఉంటుంది వాటర్ ఫ్లో అనేది. మీకు ఉదాహరణకు ఆ వాటర్ ఫ్లో ఎంత ఎక్కువగా ఉంటుందో చెప్పాలంటే, అక్కడ ప్రవాహం ఎక్కువ ఉన్నప్పుడు ఒక మాదిరిగా బైక్ డ్రైవ్ చేసే వాళ్ళు అయితే అస్సలు కంట్రోల్ చేయలేరు, అంత ఎక్కువగా ఉంటుంది అనమాట. నాకు ఇది చూడగానే వాటర్ లేదు కదా, కొంచెం డౌట్ కొట్టింది, ఇక్కడే వాటర్ లేదంటే waterfalls ఎలా ఉంటుందో అని. సరే చూద్దాం రండి. అసలు వెదర్ చూడండి ఎంత బాగుందో, ఫీలింగ్ అయితే చాలా ఫ్రెష్గా, చుట్టూ పచ్చగా, పెద్ద పెద్ద చెట్లతో, ఎత్తైన కొండలతో అంతా బాగానే ఉంది. కానీ ఈ రోడ్లే చాలా దారుణంగా ఉంది. వచ్చే దారిలో కన్నాపురం అని చెప్పాను కదా, ఆ కన్నాపురం నుంచి దారిలో మనకి పులిరామన్న గూడెం అనే ఒక ఊరు ఉంటుంది. ఆ ఊరి వరకు రోడ్లు అనేవి చాలా బాగుంటాయి. అక్కడ నుంచే అస్సలు చాలా దారుణంగా ఉంటుంది. కనిపిస్తుంది కదా, రోడ్డంతా గతుకులు, గుంతలు, రాళ్ళన్నీ పైకి లేచిపోయాయి. దానికి తోడు ఇక్కడ వర్షపాతం ఎక్కువగా ఉంటుంది కదా, దాని వలన రోడ్డంతా పెద్ద పెద్ద బొక్కలు, కన్నాలు, కాలువలుగా పెచ్చులు పెచ్చులుగా పడిపోయాయి. మనం ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చేసాం. ఇక్కడ ఒక విలేజ్ ఉంది. దీని తర్వాత ఊరే munjuluru. ఇక్కడ కనిపించేవన్నీ పెద్ద పెద్ద చింత చెట్లు, ఇవన్నీ చింత చెట్లే. ఇక్కడ మనకి మేకలు కనిపిస్తున్నాయి. ఈ చింత చెట్టు కింద ఇక్కడ ఇద్దరు బాబాయిలు కూర్చున్నారు. వాళ్ళిద్దరు ఏం చేస్తున్నారంటే, వెదురు కర్ర ఉంటది కదా, అదేనండి బ్యాంబూ. ఆ వెదురు కర్రతో వీళ్ళు వాళ్ళ ఇంటి చుట్టూ రక్షణగా పెట్టుకోవడానికి తడికలను చేసుకుంటున్నారు. అదే తడికలు అంటే తెలుసు కదా, ఇప్పుడు మనం వస్తుంటే వాళ్ళ ఇంటి చుట్టూ కనిపిస్తున్నాయి కదా, అవే తడికలు.
చూడండి అసలు ఏమన్నా ఉందో వ్యూ పాయింట్. ఇది చూస్తుంటే మైండ్ థింకింగ్ అనమాట. మొత్తం పచ్చగా గ్రీన్గా అసలు ఎంత బాగుందంటే ఇక్కడే సెటిల్ అయిపోయి లైఫ్ అంతా ప్రశాంతంగా ఇలా బతికేయాలనిపిస్తుంది. ఓకే, మనం ఇంకా వచ్చేసాం munjuluru. కనిపిస్తుంది కదా, ఇదే munjuluru. ఊర్లోకి ఎంటర్ అవగానే మనకి స్టార్టింగ్ స్టార్టింగే గ్రామానికి సంబంధించిన గ్రామ సచివాలయం, విలేజ్ హాస్పిటల్ అండ్ స్కూలు కనిపిస్తున్నాయి. ఇప్పుడు కనిపించేదే గ్రామ సచివాలయం munjuluru అండ్ ఆ పక్కన కనిపించేదే విలేజ్ హాస్పిటల్. ఇంకా ఇది కనిపించేది స్కూల్ అన్నమాట. మండల ప్రజా పరిషత్ ప్రాథమిక పాఠశాల. ఆఫ్టర్నూన్ కదా, పిల్లలకి లంచ్ టైము. వాళ్ళు మమ్మల్ని చాలా ఎగ్జైటింగ్గా చూస్తున్నారు. ఈ పక్కన కనిపించేది గ్రామానికి సంబంధించిన మల్టీపర్పస్ హాల్. ఇంకెక్కడి నుంచి మనం ముందుకు వెళ్తే munjuluru సెంటర్ కనిపిస్తుంది. ఇప్పుడు కనిపించేది munjuluru సెంటర్. waterfalls వచ్చే వాళ్ళు వాళ్ళకి ఏం కావాల్సిన ఇక్కడ రెండు షాపులు ఉంటాయి. ఏం కావాల్సిన ఈ షాపుల దగ్గరే తీసుకోవాలి. ఇంకా ముందుకు పోతే ఏం దొరకవు మనకి. ఈ ఊరు ప్రజలకు వాళ్ళకి ఏం కావాలన్నా ఈ రెండు షాపులే. ఈ రెండు షాపుల దగ్గర మాత్రమే వాళ్ళకి కావాల్సినవన్నీ కొనుక్కోవాలి. అది కిరాణా అయినా ఫ్యాన్సీ ఐటమ్స్ అన్నా ఏవైనా సరే వాళ్ళకి ఇక్కడ మాత్రమే దొరుకుతాయి. లేదంటే ఇంకా పక్క ఊరికి వెళ్ళిపోవాల్సిందే. అలాగే మనకేం కావాలన్నా సరే కూడా మనం కూడా ఇదే షాప్లో తీసుకోవాలి.
ఇప్పుడే డ్రింక్ బాటిల్ వస్తున్నాడు.
నన్ను కూడా పట్టుకో పట్టుకో నన్ను కూడా
Two litre Thums Up bottle
water bottle కూడా తీసుకో.
ఆడికి అది ఇచ్చి తీసుకుంటే ఆడికి
ఇంక ఇదే లాస్ట్ అంటే పర్లేదు.
వాటర్ ఉన్నాయా? అక్కడ ఎక్కేటప్పుడు
వెళ్ళు ఇంకా
ఒప్పుకో.
ఫైవ్ లీటర్స్ టిన్ ఉందండి. ఐదు లీటర్ల వాటర్ టిన్.
ఆరెంజ్ ఒక రెండు, ఇవి ఒక రెండు ఉంది.
ఐదుగురు ఉన్నాం.
బాగుంది వద్ది చాలు.
పిల్లలు వాటర్ పెన్షన్ పెంచేవాళ్ళు.
ఎల్లో రెండే ఉన్నాయి.
అవి రెండు ఉన్నాయి.
<laughs> సి
తీసుకుంటలేదు ఏ.
తీసుకున్నా ఒక్కొక్కరికి ఒక్కొక్కటి.
నాకు వీడియో తీద్దాం, వీడియో తీద్దాం, తీద్దాం తీద్దాం.
ఇది ఒకటి ఇంకోటి తీసుకున్నాను.
నాకెళ్ళ.
Do you want?
ఇలా మేము మాకు కావాల్సిన వాటర్ బాటిల్స్, కూల్ డ్రింక్స్ తీసుకున్నాం. అంతేకాకుండా వాటితో పాటు చిన్నప్పుడు రసనాలు ఉండేవి కదా, అదే వీడియోలో చూసారు కదా, అవి మాకు రూపాయికి రెండు ఇచ్చేవాళ్ళు. అవి ఇక్కడ ఇప్పుడు ప్రజెంట్ మాకు దొరకట్లేదు. ఇక్కడ రెండు రూపాయలు ఒకటంట. వాటిని చూడగానే తలా ఒకటి తీసుకున్నాం. అండ్ ఈ పక్కనే ఒక పెద్ద చింత చెట్టు ఉంది, దాని మీద కనిపిస్తుంది కదా ఆ తొండ, అది చూడండి ఎంత డిఫరెంట్గా ఉందో, చాలా డిఫరెంట్గా ఉంది. బాడీ మొత్తం నల్లగా, హెడ్ పార్ట్ వచ్చేసి ఆరెంజ్గా. ఇంకెక్కడ నుంచి మన డెస్టినేషన్ ప్లేస్ munjuluru waterfalls ఎగ్జాక్ట్లీ అర కిలోమీటర్ ఉంటుంది. ఇలా మనం ముందుకి ఒక అర కిలోమీటర్ వెళ్ళగానే లెఫ్ట్ సైడ్కి జలపాతానికి దారి అని రాసి ఉంటుంది డైరెక్షన్. అక్కడ నుంచి మనం లోపలికి వెళ్తే ఫారెస్ట్లోకి ఎంటర్ అవుతాం. ఫారెస్ట్లోకి ఎంటర్ అయిన తర్వాత మనకి ఒక మూడు కిలోమీటర్లు ఉంటుంది. మూడు కిలోమీటర్లు వెళ్ళగానే మనకి waterfalls అనేవి కనిపిస్తాయి. ఇప్పుడు కనిపిస్తుంది కదా ఆ లారీ చూడండి ఎంత ఫాస్ట్గా వచ్చేస్తుందో. దాన్ని చూడగానే మాకు పుష్ప సినిమా గుర్తుకొచ్చింది. సేమ్ దాంట్లో కూడా ఇలాంటి లారీలోనే ఎర్రచందనాన్ని స్మగ్లింగ్ చేస్తారు. కానీ అక్కడ ఎర్రచందనం, ఇక్కడ ఏమో వెదురు కర్ర, అదే బ్యాంబూని ట్రాన్స్పోర్ట్ చేసుకుంటున్నారు. ఇంకెలా మనం ముందుకు రాగానే అక్కడ కనిపిస్తుంది కదా ఆ బోర్డులోనే మనకి క్లియర్గా మెన్షన్ చేసి ఉంది ముంజులూరు జలపాతం అని కనిపిస్తుంది కదా. జూమ్ చేస్తున్నా చూడండి, ముంజులూరు జలపాతం, ముంజులూరు waterfalls కి మార్గం అని రాసి ఉంటుంది. ఇక్కడ నుంచి మనం కొంచెం ముందుకెళ్తే మనకి అక్కడ ఒక చెక్ పోస్ట్ కనిపిస్తుంది.
ఇది లొకేషన్.
This one is check post. ఈ చెక్ పోస్ట్ దగ్గర మనం వాళ్ళతో మాట్లాడదాం, అక్కడ వాతావరణం ఎలా ఉంది, అంతేకాకుండా టికెట్ ప్రైస్ ఎంత ఏంటి అని.
Hundred అండి. ఉండే
మొత్తం కలిపి చెప్పేయండి, బండి గిండి కాకుండా.
పర్స్ నీ దగ్గర ఉంది.
ఇటు సైడ్ ఫోకస్ చేయండి,
మీరు మీరు అటు సైడ్ ఉంటే మరి నేనేం చేయను?
చేంజ్ మిగిలిందా? పెట్టారు దీంట్లో చేంజ్
నేను పెట్టేసా.
మనల్ని ఫోకస్.
ఉన్నాయా కనీసం?
ఉన్నాయి, స్విమ్మింగ్ పూల్ లాగా ఉన్నాయి చక్కగా.
అదే మేము తడవటానికి ఉందిగా, వస్తుందిగా బాగానే.
ఉంది, తడవడం ఆ ట్యాప్ల నుంచి వచ్చినట్టయినా పైనుంచి.
అంటే మనకి జూన్ నెల దాటితే ఇక వర్షాలు పడతాయి ఇక అప్పుడు ఇంకా స్టార్ట్ అవుతారు.
జూన్
జూన్ జూన్ జూలై అంటే అప్పుడంటే మన ఫుల్గా ఉంటుంది.
అంటే ఆల్రెడీ రెండు వారాలు గట్టి కొట్టినాయి కదా అని వచ్చాం.
అప్పుడైతే ఇంకా ఫ్లోట్ అంటే కొంచెం కొట్టి కొట్టినాయి కానీ తక్కువ అన్నమాట.
ఉంది మరి
వద్దులే.
తక్కువ కొద్దిగా లైట్గా.
నేమ్ పేరు నేమ్ నేమ్ ఆనంద్.
ఆనంద్ బోల్.
ఆనంద్ ఆనంద్
అవునండి, ఏ ఊరు?
జంగారెడ్డిగూడెం.
జంగారెడ్డి కూడా సరే.
ఆ టైంకి ఆగస్టులోనే అయితే ఇంకా
ఆగస్ట్ ఆగస్టులో వస్తాం మళ్ళీ.
అప్పుడు మళ్ళీ వస్తాను.
ఇంకా ఇక్కడ వీళ్ళు క్లియర్గా మెన్షన్ చేశారు, టికెట్ తీసుకుని వాటర్ ఫాల్కి వెళ్ళుము అని ఇక్కడ రాశారనమాట. టికెట్ వచ్చేసి ఈచ్ వన్ పర్సన్కి ట్వంటీ రూపీస్. వీళ్ళు మనకు ఒక టోకెన్ ఇస్తారు. ఆ టోకెన్లో మన పేరు అవి మెన్షన్ చేసుకుంటారు వాళ్ళు. ఎందుకంటే అక్కడ ఏమన్నా ప్రమాదం జరిగితే మన డీటెయిల్స్ తీసుకుంటారు కదా, ఏ ఊరు ఏంటి అని. అలా మనకి చిన్న టోకెన్ ఇస్తారు, అది తీసుకుని మనం లోపలికి వెళ్ళిపోవచ్చు. ఓకే, ఇంకా మనకి ఎగ్జాక్ట్లీ ఆ చెక్ పోస్ట్ నుంచి ఈ అడవిలో మూడు కిలోమీటర్ల దూరం ఉంటుంది వాటర్ ఫాల్స్కి. ఇప్పుడంటే వీళ్ళు చెక్ పోస్ట్ పెట్టి బైక్లు వెళ్ళడానికి చాలా వీలుగా చేశారు. కానీ ఒక టూ త్రీ ఇయర్స్ బ్యాక్ వరకు ఈ ప్లేస్ ఎలా ఉండేదంటే ఎలాంటి చెక్ పోస్ట్ ఉండేది కాదు. అంతేకాకుండా ఈ అడవిలో మూడు కిలోమీటర్లు నడిచే వెళ్ళేవాళ్ళు. బట్ ఇప్పుడు ఆల్మోస్ట్ waterfall వరకు బైక్స్ వెళ్ళిపోతున్నాయి. సో చాలా బెటర్ వే అనేది మనకి ఇలా ప్రొవైడ్ చేశారు. ఇదైతే చాలా అంటే చాలా మంచి విషయం అనమాట. యాక్చువల్లీ ఇది చాలా మంచి టూరిజం స్పాట్, చాలా పాపులర్ కూడా అయింది. ఇప్పుడు ఇక్కడ మనకు టూ వేస్ వచ్చినాయి కదా, టూ డైరెక్షన్స్. వీళ్ళు ఇక్కడ ఆ డైరెక్షన్స్ కూడా క్లియర్గా మెన్షన్ చేశారు. కాలినడకన వెళ్ళే వాళ్ళకి లెఫ్ట్ సైడ్, బైక్ మీద వెళ్ళే వాళ్ళకి రైట్ సైడ్. ఆ డైరెక్షన్లో బైక్లు అనేవి వెళ్ళలేవు. సో అందుకే వీళ్ళు క్లియర్గా మెన్షన్ చేశారనమాట. ఈ డైరెక్షన్లో వీళ్ళు చాలా బాగా ఆల్మోస్ట్ కారు, బైక్ ఇవన్నీ వెళ్ళడానికి వీలుగా ఈ రోడ్ని అంత క్లియర్గా చేశారు. ఓకే, ఇందాక మనం చెప్పుకున్నట్టు ఈ ప్లేస్ అయితే చాలా పాపులర్ అయింది. అంతేకాకుండా చాలా మంచి టూరిజం స్పాట్ ఇది. సో అందుకే దీన్ని గవర్నమెంట్ కూడా గుర్తించి మంచిగా రోడ్లు, ఇక్కడ సేఫ్టీ ప్రికాషన్స్ డెవలప్ చేస్తే చాలా బాగుంటుంది. ఇంకా ఇలా మనం ఇలా ముందుకు వెళ్తుంటే మళ్ళీ ఇక్కడ టూ డైరెక్షన్స్ వచ్చినాయి. ఈ టూ డైరెక్షన్లో మనం రైట్ సైడ్ రోడ్ మాత్రమే వెళ్ళాలి. ఈ విధంగా మనకి మూడు నాలుగు సార్లు వస్తాయి. మనకు అలా వచ్చిన ప్రతిసారి మనం కుడి చేతి వైపు మాత్రమే వెళ్ళాలి. అదే రైట్ సైడ్ డైరెక్షన్లో మాత్రమే వెళ్ళాలి. ఇలా చూడండి, మనకి ఇక్కడ ఒక కారు కనపడుతుంది. ఇక్కడ వరకు మాత్రం కార్లు, ట్రాక్టర్లు, ఆటోలు ఇవన్నీ కూడా చాలా సునాయాసంగా వచ్చేయచ్చు. ఇక్కడ నుంచి కొంచెం కష్టంగా ఉంటుంది అనమాట రోడ్డు. అందువలన అక్కడ పార్క్ చేసి ఇక్కడ నుంచి ఇంకా వాళ్ళు నడుచుకుంటూ వెళ్ళాలి. అదే బైక్స్ అయితే ఆల్మోస్ట్ waterfalls వరకు వెళ్ళిపోతాయి. మనకి ఇక్కడ ఒక చిన్న వాగు కనపడుతుంది కదా. యాక్చువల్లీ ఈ వాగు దగ్గర చాలా వాటర్ ఫ్లో ఉంటుంది. ఇప్పుడైతే సరిగ్గా లేదు మరి, అంటే పైన కూడా సరిగ్గా వాటర్ లేదనుకుంటా. ఇది మొత్తం అయితే ఎండిపోయింది, చాలా తక్కువ వాటర్ ఫ్లో ఉంది. కానీ ఆ రాళ్ళు చూసారా ఎంత దారుణంగా ఉన్నాయో. ఈ రోడ్డు మొత్తం ఇంకా ఇలానే ఉంటాయి అన్నమాట, జాగ్రత్తగా వెళ్ళాలి. కానీ ఆ వాటర్ చూడండి అసలు ఎంత ప్యూర్గా ఎంత ట్రాన్స్పరెంట్గా ఉన్నాయో. ఇక్కడే కాదు, త్రూ అవుట్ ఈ వాగు, ఆ పైన waterfalls మొత్తం కూడా చాలా నీట్గా ఉంటాయి, చాలా క్లీన్గా ఉంటాయి. అంతేకాదు ఈ వాటర్ అయితే చాలా చల్లగా కూడా ఉన్నాయి.
ఈ కింద చూడండి, ఈ కనిపించేవి బటర్ఫ్లైస్ అన్నమాట. చూడండి, చాలా చిన్నగా ఉన్నాయి కానీ బ్యూటిఫుల్ ఉన్నాయి. అవి కెమెరాలో సరిగా కనిపించట్లేదు కానీ రియల్ ఎక్స్పీరియన్స్ అయితే చాలా బాగుంది. అవి మన చుట్టూనే మన దగ్గరే తిరుగుతూ ఉంటాయి.
ఏ వస్తుంది.
ఫ్రంట్ ఆన్ చేసుకున్నాడు వీడు.
దాంతో ఆన్ అవుతలేదు. పర్లేదు, నువ్వు ఏదో సన్నగా వస్తున్నట్టుంది నీళ్ళు.
ఈ వెదురు పొదలు చూసారు కదా, ఎంత పెద్దగా ఉన్నాయో, చాలా అంటే చాలా పెద్దగా ఉంటాయి. ఇక్కడ ఈ ట్రైబల్ పీపుల్ ఉన్నారు కదా, వీళ్ళందరికీ ఇదే జీవనాధారం అనమాట. ఈ వెదురు కర్రలను వీళ్ళు నరుక్కుని వీటిని తీసుకెళ్ళి బయట అమ్ముకుంటారు. కానీ ఇది చాలా డిఫికల్ట్ టాస్క్. ఎందుకంటే ఇంత లోపలికి వచ్చి వీటిని నరుక్కుని వీళ్ళు ఇక్కడి నుంచి ఆ ముంజులూరు వరకు కూడా సైకిల్ మీద కానీ లేదా మోసుకుంటూ వెళ్ళాల్సిందే. అంతేకాకుండా వీళ్ళకి డబ్బులు కూడా పెద్దగా ఏమి రావు. ఇరవై కర్రలు నరుక్కుని ఇక్కడ నుంచి అక్కడికి మోసుకు వెళ్తే వాళ్ళకి జస్ట్ ఫైవ్ హండ్రెడ్ వస్తాయంట అంతే. చూసారు కదా, ఇక్కడ కూడా టూ డైరెక్షన్స్ ఉన్నాయి. దీనిలో కూడా మనం ఆల్వేస్ రైట్ అనమాట, రైట్ సైడ్ డైరెక్షన్లోనే వెళ్ళాలి. కనిపిస్తున్నాయి కదా, అసలు చూడండి అవి ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయి ఎదురు పొదలు. ఇవన్నీ ఎదురు పొదలు. ఇవే కాదు, ఈ అడవిలో చాలా రకాల చెట్లు ఉన్నాయి. అవి వాటి పేర్లు ఏంటో కూడా మనకు తెలియదు, కానీ చాలా రకాల మరియు చాలా పెద్ద చెట్లు ఉన్నాయి. అడవి కదా, ఇక్కడ ఆల్మోస్ట్ వంద సంవత్సరాలు దాటిన చెట్లు కూడా ఉంటాయి. చాలా పెద్ద చెట్లు. అక్కడ నడుస్తూ కొంతమంది కనపడుతున్నారు కదా, వాళ్ళు ఒక బ్యాచ్ అనుకుంటా. వాళ్ళు మేబీ ఇక్కడ కారు ఆగింది కదా, వీళ్ళు ఆ కారులో వచ్చి ఉంటారు. అక్కడ వరకు కారు వచ్చింది, అక్కడ నుంచి నడుచుకుంటూ వస్తున్నారు అనుకుంటా. బ్యాక్ ఒక నలుగురు, వీళ్ళు ఒక ఇద్దరు, మేబీ వీళ్ళు ఆరుగురు కలిపి వచ్చి ఉంటారు. ఇలా ఇక్కడికి జనాలు చాలా మంది వస్తూనే ఉంటారు, ఎందుకంటే ఇది చాలా పాపులర్ అండ్ ఫెమిలియర్ ప్లేస్ అయిపోయింది ఇప్పుడు. ఇంకా ఇది చాలా తక్కువ. ఇంకొక రెండు నెలలు అంటే ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్ ఈ మూడు నెలల్లో అయితే చాలా ఎక్కువ మంది వస్తారు. అప్పుడు ఇంకొంచెం ఎక్కువ వర్షాలు ఉంటాయి. ఎక్కువ వర్షాలు ఉంటే వాటర్ ఫ్లో కూడా చాలా ఎక్కువ ఉంటుంది. వాటర్ ఫాలింగ్ అండ్ ఫ్లోయింగ్ చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా ఇది చూడండి, ఇక్కడ చాలా పెద్ద మలుపు ఉంది. ఈ పెద్ద మలుపే కాకుండా ఇక్కడ ఉన్న రాళ్ళన్నీ కూడా పైకి లేచి ఉన్నాయి. దానివల్ల బైక్ అనేది ఒక్క దాని మీద కూడా సరిగ్గా ప్లేస్ అవ్వకపోయినా ఆ రాయి వచ్చి మనకైనా తగలొచ్చు, లేదా బైక్ అయినా తగలొచ్చు. చాలా ప్రమాదం. సో చాలా జాగ్రత్తగా డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళాలి.
ఇది మొత్తం ఫారెస్ట్ ఏరియా కాబట్టి మనం ఫుడ్ కానీ లేదా వాటర్ కానీ తెచ్చుకున్నప్పుడు కొంచెం ఎక్కువ మోతాదులో తెచ్చుకోవాలి. ఎందుకంటే మనకి సరిపోకపోతే ఇంకెక్కడి నుంచి మనం ఆ విలేజ్ వరకు వెళ్ళే వరకు మనకైతే ఏమీ దొరకదు. తాగడానికి మంచినీళ్ళు దొరకవు, తినడానికి ఫుడ్ అనేది ఏమీ దొరకదు. సో మనం ఏం తెచ్చుకున్నా సరే కొంచెం ఎక్కువ తెచ్చుకుంటే తినడానికి, ఇక్కడ ఉండడానికి, ఎంజాయ్ చేయడానికి అన్ని విధాలుగా బాగుంటుంది. మెయిన్గా వాటర్ అయితే చాలా ఎక్కువ తెచ్చుకోండి. ఎందుకంటే మనం ఎంత వాటర్ తెచ్చుకున్నా సరే సరిపోదు. అదే నడిచే వాళ్ళు అయితే ఇంకా ఎక్కువ తెచ్చుకోవాలి. ఎందుకంటే ఫారెస్ట్ కదా, ఇక్కడ చాలా ఎక్కువ హ్యూమిడిటీ ఉంటుంది. ఆ హ్యూమిడిటీ వల్ల మన ఒంట్లో ఉన్న వాటర్ పర్సంటేజ్ అంతా చెమటల రూపంలో బయటకు వచ్చేస్తుంది. సో ఆబ్వియస్లీ మనకి దాహం అనేది ఎక్కువ వేస్తుంది. అందుకే మంచినీళ్ళను ఎక్కువ మెయింటైన్ చేయడం మంచిది. ఇంకా ఇక్కడికి చాలామంది పది మంది ఇరవై మంది అలా వస్తుంటారు కదా, అలాంటి వాళ్ళు ఎవరైనా వస్తే వాళ్ళు ఫుడ్ని ఇక్కడే ప్రిపేర్ చేసుకుని తినడానికి ప్రిఫర్ చేస్తారు. అలా కూడా ఒక మంచి ఫీల్ అండ్ వైబ్ ఉంటుంది. బట్ ఇక్కడ ఫుడ్ ప్రిపేర్ చేసుకోవాలంటే చాలా ప్రాసెస్ ఉంటుంది కాబట్టి బయట నుంచి ఫుడ్ తెచ్చుకోవడమే బెటరు. లేదా ఎర్లీ మార్నింగ్ ఇక్కడికి వచ్చేసి అప్పుడు ఫుడ్ ప్రిపేర్ చేసుకోవడం బెటర్. ఓకే, ఇంకా మనం ఆల్మోస్ట్ వచ్చేసాం. మనకు అక్కడ ఒక పాక కనపడుతుంది కదా, ఆ పాకను వీళ్ళకి తయారు చేస్తున్నారు. దాన్ని మొత్తం వెదురుకర్రతోనే తయారు చేస్తున్నారు. ఇంకా మనం waterfalls దగ్గరికి అయితే వచ్చేసాం. ఇక్కడ బైక్లను మనం పార్క్ చేసుకుని ఒక వంద అడుగులు మనం కొంచెం ముందుకు వెళ్తే మనకు waterfalls అనేది కనిపిస్తుంది. ఓకే గైస్, ఇప్పటికే ఈ వీడియో చాలా లెంతీగా వచ్చింది కదా. ఇక్కడ నుంచి వాటర్ ఫాల్కి వెళ్ళింది, అక్కడ ఏం జరిగింది, మేము ఎలా ఎంజాయ్ చేసాం అనేది నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తా. Stay tuned and thanks for watching this video. Please like, share, subscribe and hit the bell icon for my upcoming videos.